హాయ్ అండి, అందరికీ జై Shriram. Welcome back to my channel organic gardening with Rachana. ఇదిగోండి ఇక్కడ చూసారా, ఈసారి వర్షాకాలం పంట కోసం అయితే కూరల చింతకాయ విత్తనాలు అయితే వేసుకున్నానండి. చూడండి ఎంత హెల్దీగా వచ్చినాయో. ఒక ఆరు గ్రో బ్యాగ్స్లలో అయితే వేసుకున్నానండి. చాలా బాగా వచ్చాయి. చూడండి ఎంత బాగా చిగుర్లు ఉన్నాయో. ఇవైతే పెట్టుకున్నాను కానీ ఇంకా విత్తనాలు తీసుకునేటప్పుడు అయితే నేను తెలుసుకోలేదండి, ఇవి తీగజాతి చెట్లకు సంబంధించినయా లేకపోతే మొక్కలకి కాస్తాయి కదా చిన్న చిన్న మొక్కలకి, అలాంటి విత్తనాలా అని మాత్రం తెలుసుకోలేకపోయాను. ఇప్పుడు వీటికైతే తీగలు అయితే రాలేదు ప్రస్తుతానికైతే. చూడాలి మరి తీగజాతి విత్తనాలు అవుతాయా లేకపోతే ఇలాగే చెట్లకు కాస్తాయా అనేది అయితే చూడాలండి. ప్రస్తుతానికైతే చాలా హెల్దీగా ఉన్నాయి. ఎలాంటి పెస్ట్ కానీ ఏం లేకుండా ఎంత హెల్దీగా ఉన్నాయో చూడండి. గ్రీన్ గ్రో బ్యాగ్స్లలో గ్రీన్గా చెట్లు ఎంత బాగున్నాయో చూడడానికైతే. ఇక్కడైతే మీకు ఇంకోటి చూపిస్తానండి. ఇదైతే థర్మాకోల్ బాక్స్లో వేసుకున్న బీర చెట్టు అండి. సమ్మర్లో వేసుకున్న బీర చెట్టు. ఇంకా దీనికైతే బీరకాయలు చూడండి ఎన్ని గానం వచ్చినాయో. ఇదిగోండి ఇదైతే ఒకటి, ఇంకా చాలా వచ్చినాయి. ఎంత బాగున్నాయో, చెట్టు నిండా బీరకాయలే ఉన్నాయండి. ఈసారి వన్ కేజీ వరకే వస్తాయి మాకు బీరకాయలు అయితే. చూడండి ఎన్ని గన్నం ఉన్నాయో. అక్కడైతే ఒకే దగ్గర మూడు ఉన్నాయండి. ఇదొకటి కొంచెం చిన్నగా ఉంది, ఇంకా ఇదొకటి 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 అండి. మొత్తం సెవెన్ బీరకాయలు అయితే ఉన్నాయండి. ఇంకా ఈ బీర చెట్టుకి అయితే ఇంకా హార్వెస్ట్ అయితే చేసేసుకుంటున్నాను. ఇక్కడైతే చూడండి ఈ బ్లూ కలర్ టబ్స్ అయితే ఉన్నాయి కదా, డ్రమ్స్ లాగా చిన్న చిన్న డ్రమ్ సైజులో ఉన్నాయండి. వీటిలలో అయితే వంకాయలు అయితే చూడండి ఎంత బాగా వస్తున్నాయో, విపరీతంగా వస్తున్నాయండి. రెండు రోజులకు ఒకసారి అయితే మంచిగా వస్తున్నాయి వంకాయలు అయితే చాలా ఉన్నాయి. ఈరోజు కూడా వంకాయలు ఇంకా వంకాయలు కూడా హార్వెస్ట్ అయితే చేసేసుకుంటాను. ఈ చెట్టుకి ఒక చెట్టుకి అయితే వన్ కేజీ వరకే వస్తున్నాయండి హార్వెస్ట్ చేసిన ప్రతిసారి అయితే. ఈసారి కొన్ని తక్కువే ఉన్నాయి, ఇంకా ఏమేమి ఉన్నాయో చూసుకొని అయితే హార్వెస్ట్ అయితే చేసేసుకుంటాను. ఇదిగోండి ఈ డబ్బాలో అయితే పెట్టాను వంకాయ చెట్టు.
ఎక్కడైతే చూసారా, ఇవి కొత్తగా వస్తున్నాయండి కాకరకాయ మొక్కకు. కాకరకాయలు అయితే భలే ఉన్నాయండి. వీటి సైజు కొంచెం పెద్దగా కాస్తే బాగుండేదేమో, కానీ వీటి విత్తనం సైజు ఇలా అయిపోయిందేమో, చిన్న చిన్నగా వస్తున్నాయండి. ఇది సమ్మర్లో దానంతట అదే వచ్చింది కాకరకాయ చెట్టు. ఇంకా ఇలా అయితే వస్తున్నాయండి కాయలు అయితే. ఇదిగోండి చిన్న చిన్నగా వస్తున్నాయి. చెట్టు మొత్తం ఇదే సైజు ఉన్నాయండి కాయలు అయితే. చూద్దాం, ఇంకా హార్వెస్ట్ అయితే చేసుకుందాం, ఎన్ని కాయలు వస్తాయో చూద్దామండి. కాయలు అయితే బాగానే ఉన్నాయి. ఇంకా ఎక్కడెక్కడ ఉన్నాయో చూసుకొని అయితే కట్ చేసుకోవాలి. అన్నీ ఇదే సైజులో ఉన్నాయండి కాయలు అయితే. ముందైతే కాకరకాయలతో హార్వెస్ట్ అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ఇదిగోండి బుడ్డి బుడ్డిగా కాసినాయి కాకరకాయలు అయితే. ఇవే కొంచెం పెద్దగా కాసిన వాటిగా బాగుంటుండే, చిన్న చిన్నగా కాసినాయి. చాలానే ఉన్నాయి ఇవి కూడా కాకరకాయలు అయితే. ఇలాంటి చిన్న విత్తనం అయితే గార్డెన్లో ఎప్పుడూ లేదు, కానీ ఇంకా ఇవైతే వాటంతట అవే పడి వచ్చినాయి కాబట్టి కొంచెం చిన్నగా కాస్తున్నాయేమో. ఇంకా నేనైతే స్పెషల్గా ఏం పెట్టుకోలేదండి ఈ కాకర మొక్కలు అయితే. బోడ కాకరకాయ సైజులో వచ్చాయండి కాకరకాయలు, తెల్ల కాకరకాయలు. ఇదిగోండి ఇన్ని అయితే వచ్చినాయి, టెన్ కాకరకాయలు అయితే వచ్చినాయి. కొంచెం పెద్దగా కాసుంటే బాగుండేదేమో, ఇంకా పర్లేదులేండి, ఈ మాత్రమైనా వచ్చినాయి కదా. ఇంకా ఇక్కడ కూడా ఒక కాకరకాయ ఉందండి, నేనైతే చూసుకోలేదు. చిన్న చిన్నగా వచ్చినా కానీ నేనైతే ఎక్కువగా ఉందండి, చాలా ఉంది. ఇంకా ఇవి కాసినా కూడా మనకైతే చాలానే వస్తాయి కాకరకాయలు అయితే. చాలా ఉందండి పూత పింద. ఇదిగోండి ఇంతకుముందు టెన్ అనుకున్నాం కదా, ఇప్పుడైతే లెవెన్ వచ్చినాయి. బుడ్డి బుడ్డి కాకరకాయలు, బోడ కాకరకాయ సైజులో ఉన్న కాకరకాయలు, తెల్ల కాకరకాయలు అండి. ఇదిగోండి కాకర పిందెలు, చాలా అంటే చాలా ఉన్నాయి. చెట్టు నిండా కాకర పిందెలు పూతనే ఉందండి. కనిపిస్తుందా?
ఇంకా బీరకాయల హార్వెస్ట్ అయితే స్టార్ట్ అండి. ఎంత బాగున్నాయో బీరకాయలు అయితే. బీరకాయలు హార్వెస్ట్ చేస్తూ ఉంటే నాకైతే హ్యాపీ అనిపిస్తుంది. ఈరోజు చాలా వచ్చినాయి కదా, అందుకనే హ్యాపీ అండి. ఇంకా మూడు అయితే వచ్చినాయి ఫస్ట్. ఇందులో అయితే పెట్టేద్దాం. ఇది సెకండ్ హార్వెస్ట్ అండి ఈ బీరకాయల హార్వెస్ట్ అయితే. ఇంకా ఇవైతే కట్ చేసుకుంటే ఇంకా మళ్ళీ నెక్స్ట్ వచ్చే పూత అయితే మంచిగా నిలబడి కాయలు అయితే వస్తాయి. ఇన్ని బీరకాయలు అయితే వచ్చినాయి ఈరోజు. ఇది కొంచెం లేతగా ఉంది బీరకాయ. ఇది నాలుగు బీరకాయలు ఎంత బాగా వచ్చాయి. వన్ కేజీ అవుతాయేమో బీరకాయలు అన్నీ కలిపితే. ఇన్ని అయితే వచ్చినాయి బీరకాయలు. సెవెన్ వచ్చినాయండి బీరకాయలు. ఎంత బాగున్నాయి కదా. ఇదిగోండి ఇంకా వంకాయల హార్వెస్ట్ అయితే స్టార్ట్. వంకాయలు అయితే తెంపుకుందాం, ఎన్ని వస్తాయో చూద్దామండి వంకాయలు అయితే. ఇవి కూడా లేతగా ఉన్నాయి మంచిగా. మరీ ఎక్కువ రాకున్నా కానీ కర్రీకి సరిపడా వచ్చినా చాలు కదండి వంకాయలు అయితే. ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి. ఇంకా కొంచెం చిన్నగా ఉన్నాయైతే అలాగే వదిలిపెట్టేస్తున్నానండి. ఆకుల చాటున దాక్కున్నాయండి, వెతుక్కుంటూ మరీ కట్ చేయాల్సి వస్తుంది వంకాయలు అయితే. ఇక్కడ ఉన్నాయి, ఇదిగోండి ఇక్కడ కూడా రెండు ఉన్నాయి. మళ్ళీ ఇన్ని వచ్చినాయి. ఒకటి మిస్ అయినా కూడా మనం అలాగే వదిలిపెట్టేస్తే ఇంకా అవైతే ముదిరిపోతాయండి. అందుకే వెతుక్కుంటూ వెతుక్కుంటూ అయితే తెంపాల్సి వస్తుంది. ఈ ఒక చెట్టుకైతే ఇన్ని వచ్చాయండి. ఇంకొక చెట్టు ఉంది, పదండి అక్కడైతే హార్వెస్ట్ అయితే చేసుకుందాం. వంకాయ ఇదిగోండి ఇక్కడ కొన్ని ఉన్నాయి చెట్టుకైతే, ఇంకా ఇవి కూడా తెంపేస్తున్నాను. టూ డేస్ అవుతుందండి హార్వెస్ట్ చేసుకొని అంతే, ఇంకా అందుకే చెట్టుకైతే ఎక్కువగా రాలేదు. ఇదిగోండి రెండు చెట్లే కలిపి ఇన్ని అయితే వచ్చినాయి వంకాయలు. ఇంకా మాకైతే సరిపోతాయండి, లేత లేతగా ఫ్రెష్గా ఉన్నాయి కదా. ఇక్కడ మంచిగా రెండు మందారాలు అయితే ఉన్నాయండి. ఆ మందారాలు కూడా నాకైతే తెంపుకోవాలనిపిస్తుంది, తెంపుతున్నానండి. రెండైతే వచ్చినాయి.
ఇక్కడైతే శంకుపూలు ఉన్నాయండి. కొన్ని శంకుపూలు కూడా హార్వెస్ట్ అయితే చేసుకుంటున్నాను. ఇవైతే భలే ఉంటాయండి, బ్లూ కలర్గా చూడడానికి అయితే బాగుంటుంది. చాలా ఉన్నాయి ఇంకా. ఇక్కడైతే ఇవన్నీ ఉన్నాయి కానీ ఇంకా ఇవన్నీ అయితే హార్వెస్ట్ అయితే చేయట్లేదండి. కొన్ని అయితే తెంపుకున్నాను చాలు. పూజలో అయితే కొంచెం కొన్ని దేవుడికైతే పెడదామని తెప్పానండి. ఇక్కడ చూసారా, ఇవేంటో చూసారండి? ఇవైతే వైట్ శంకు పూలు అండి. ఇవి ఇవి కూడా బాగుంటాయండి, ఎంత బాగున్నాయి కదా. ఇవి కూడా కొన్ని అయితే తెంపుకుందాము. ఇదిగోండి కొన్ని వైట్ శంకు పూలు, కొన్ని బ్లూ కలర్ శంకు పూలు, కొన్ని మందారాలు, ఇంకా కొన్ని కాకరకాయలండి. ఇవి కొన్ని వంకాయలు. వంకాయలు కూడా ఎంత బాగున్నాయి చూడండి లేతగా. ఇంకా బీరకాయలు అయితే మంచిగా వచ్చినాయి. ఈరోజు హార్వెస్ట్లో హైలైట్ అంటే ఇంకా బీరకాయలే అండి. ఎంత బాగున్నాయి కదా. ఈరోజు మా గార్డెన్లో వచ్చిన హార్వెస్ట్ అయితే ఇదండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.